ఇండియాకి వచ్చిన ఓ జపాన్ టూరిస్ట్ షాక్ అయింది. తాను ఇండియాలో ఉన్నా జపాన్లో ఉన్నట్టు అనిపించిందని పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ జపాన్ టూరిస్ట్ చేసిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సాధారణంగా వివిధ దేశాల నుండి ఇండియాకు అనేక మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే జపాన్కు చెందిన ఓ ట్రావెల్ వ్లాగర్ కికీ చెన్ ఈమె బెంగళూరులోని కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ టూలో దిగింది. అక్కడ చేసిన డిజైన్స్కి ఈ యువతి ముగ్ధురాలైంది. వెంటనే వీడియో వ్లాగ్ చేయడం మొదలుపెట్టింది. నేను ఇండియాలో ఉన్నానో జపాన్లో ఉన్నానో అర్థం కావడం లేదని వీడియో స్టార్ట్ చేసింది. నేను ఇండియాలో ఉన్నానని నిజంగా నమ్మలేకపోతున్నా. ఈ ఎయిర్పోర్ట్ చాలా బావుంది అంటూ ఎయిర్పోర్ట్లో ఉండే ప్లేస్లన్నీ చూపించింది కికీ. అంతేకాకుండా అక్కడ కొన్ని రకాల ఫోటోలు కూడా దిగింది. ఆ తర్వాత ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట జోరుగా వైరల్ అవుతోంది. వీడియోకు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. వీడియో చూసిన పలువురు నెటిజన్లు విభిన్నంగా స్పందిస్తున్నారు. అత్యంత అందమైన ఎయిర్పోర్ట్లలో బెంగళూరుకు చెందిన ఈ విమానాశ్రయానికి టెర్మినల్ అవార్డు వచ్చిందని ఒక నెటిజన్ కామెంట్ చేయగా, బెంగళూరు ఎయిర్పోర్ట్ వల్ల ఇతర దేశ ప్రజలు కూడా మనల్ని అభినందించడం గర్వకారణం. కాబట్టి మనం గర్వపడాలి అని మరికొందరు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.